తెలంగాణలో లాక్రోస్ క్రీడను అభివృద్ధి పరుస్తామని రాష్ట్ర ఒలింపిక్ సంఘం అధ్యక్షులు, ప్రభుత్వ క్రీడల సలహాదారు AP Jitender Reddy తెలిపారు. వచ్చే 2028లో లాస్ ఏంజల్స్ లో నిర్వహిస్తున్న ఒలింపిక్స్ క్రీడలలో లాక్రోస్ గేమ్ను కొత్తగా చేర్చుతున్నారని ఆయన తెలిపారు. బుధవారం నాడు మహబూబ్ నగర్లోని జితేందర్ రెడ్డి నివాసంలో లాక్రోస్ క్రీడాకారులు, రాష్ట్ర సంఘం ప్రతినిధులు ఆయనను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా జితేందర్ రెడ్డిని క్రీడాకారులు సన్మానించి గౌరవించారు. రాష్ట్రంలో క్రీడల అభివృద్ధి ఈ బడ్జెట్లో ఎన్నడూ లేని విధంగా 465 కోట్లు కేటాయించినట్లు ఈ సందర్భంగా జితేందర్ రెడ్డి తెలిపారు. ఈ బడ్జెట్తో రాష్ట్రంలోని మరుగున పడిన క్రీడా మైదానాలను అభివృద్ధి చేస్తామన్నారు. యువత మాదక ద్రవ్యాల వైపు మరలకుండా ఏదో ఒక క్రీడలో పాలు పంచుకోవాలని సూచించారు. లాక్రోస్ క్రీడను రాష్ట్రంలో అభివృద్ధి పరిచి గుర్తింపును తీసుకొస్తామని తెలిపారు. రాష్ట్ర లాక్రోస్ సంఘం రాష్ట్ర ఒలింపిక్ సంఘంలో గుర్తింపు పొందాలని జితేందర్ రెడ్డి సూచించారు. గచ్చిబౌలి స్టేడియంలో లాక్రోస్ ఆట ప్రాక్టీస్ కోసం మైదానాన్ని ఇస్తామని హామీ ఇచ్చారు.
చాలా సంతోషంగా ఉంది. ఇవాళ తెలంగాణ ఒలింపిక్ అసోసియేషన్లో ఒక కొత్త గేమ్ లాక్రోస్ అనే గేమ్ని ఇవాళ ఇంట్రడ్యూస్ చేసి, ఆ గేమ్కు ఢిల్లీలో ఒక ఫెడరేషన్ తయారయ్యి, స్టేట్లో కూడా ఒక అసోసియేషన్గా వీళ్ళందరూ కూడా లాక్రోస్ తెలంగాణ అసోసియేషన్ అని చెప్పి వీళ్ళు కూడా ఫామ్ అయ్యి, దీనికి సెక్రటరీగా ఏదైతే ఉన్నాడో మన భానుచందర్ గారు ఎన్నుకోబడ్డారు. అదేవిధంగా మన ఆల్ ఇండియా కెప్టెన్గా అనుదీప్ రెడ్డి వారు కూడా ఎన్నుకోబడ్డారు. ఈ గేమ్ రాబోయే ఒలింపిక్స్లో లాస్ ఏంజలస్లో జరుగుతున్న 2028 గేమ్స్లో కూడా ఈ గేమ్ ఉంటుంది. చాలా ఇంట్రెస్టింగ్ గేమ్ ఇది. యూత్ కూడా అందరు కూడా దీన్ని almost it is like a hockey లాగా గేమ్. దీన్ని ఈ బ్యాట్స్ తోటి అందరు కూడా పిల్లలందరూ కూడా ఆడి ఈ బాల్ని తీసుకెళ్ళి గోల్స్లో వేసే విధంగా మంచి యాక్టివ్గా ప్లే అయ్యే గేమ్, మంచి ఎనర్జీ తోటి కూడుకునే గేమ్. దీనిని తెలంగాణలో ఇంట్రడ్యూస్ చేసినందుకు వీళ్ళందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రి గారితో తప్పక మాట్లాడి దీనికి ఒక అకాడమీ కూడా మేము ఏర్పాటు చేసి పిల్లలందరినీ కూడా దాంట్లో చేర్చే విధంగా ఉంటుంది. గవర్నమెంట్ మీ అందరు తెలుసు, ఇప్పుడు తెలంగాణని ఒక స్పోర్ట్స్ హబ్గా తీర్చిదిద్దటానికి అన్ని ప్రయత్నాలు మేము చేస్తున్నాము. ఇంతకుముందు ఉన్న ప్రభుత్వాలు ఏదైతే ఉందో 50 కోట్ల రూపాయల సంవత్సరానికి స్పోర్ట్స్ బడ్జెట్ ఇస్తే, ఒక స్పోర్ట్స్ లవర్, స్పోర్ట్స్ ప్యాషనేట్ ఉన్న మన ఫుట్బాల్ ప్లేయర్గా ఉన్న రేవంత్ రెడ్డి గారు వారు వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ మనకు 350 కోట్లు ఇచ్చారు. ఈసారి 465 కోట్ల రూపాయలతోటి స్పోర్ట్స్ బడ్జెట్ని పెట్టి ముందుకెళ్తున్నాం. అన్ని స్టేడియంస్ అన్నింటిని కూడా రెనోవేట్ చేసి గచ్చిబౌలి కానీ, సరూర్నగర్ స్టేడియం కానీ, లాల్ బహదూర్ స్టేడియం కానీ, విజయభాస్కర్ రెడ్డి స్టేడియం కానీ, అదేవిధంగా జిల్లా లెవెల్లో హెడ్ క్వార్టర్స్లో ఉన్న స్టేడియంస్ అన్నింటిని కూడా మంచిగా తీర్చిదిద్ది పిల్లలను ఏదైతుందో స్పోర్ట్స్ వైపు మళ్ళటానికి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న కృషిని మేమందరం కూడా ఆయనతోటి సహకరించి పిల్లలు ఏదైతుందో ఈ డ్రగ్స్ లేకపోతే ఈ లిక్కరు ఇటువంటి అలవాట్లకు పోకుండా మంచి హెల్దీ బాడీగా ఉండి మన స్పోర్ట్స్ వైపు రావాలని చెప్పి కోరుకుంటున్నాం.
లాక్రోస్ క్రీడ అభివృద్ధి చెందిన అమెరికా, కెనడా లాంటి దేశాల్లో ముఖ్య క్రీడగా ఉందని, ఇండియాలో ఇప్పుడిప్పుడే ప్రాచుర్యంలోకి వస్తుందని lacrosse India team captain Anudeep Reddy చెప్పారు. త్వరలోనే ఆగ్రాలో లాక్రోస్ క్రీడా నేషనల్స్ ను నిర్వహిస్తున్నారని తెలిపారు. ఈ క్రీడ పట్ల ప్రతి ఒక్కరూ ఆసక్తి పెంపొందించుకోవాలని పిలుపునిచ్చారు.
నా పేరు అనుదీప్ రెడ్డి, Indian lacrosse team captain. Lacrosse అనేది ఒక ఇండియాకి వచ్చిన కొత్త గేమ్. మేము రీసెంట్గా ఇండియా టీమ్ని రిప్రజెంట్ చేశాము జపాన్ ఛాంపియన్షిప్లో. లాక్రోస్ అనేది 2028 ఒలింపిక్స్లో ఇంక్లూడ్ అయిన గేమ్. ఇది ఒక ఈ స్టిక్తో ఆడతారు. ఈ స్టిక్ని క్రాస్ అని అంటారు. ఈ స్టిక్లో బాల్ వేసుకొని గోల్లో వేయాలి. ఇప్పుడు మేము ఈరోజు జితేందర్ రెడ్డి సార్ని కలిసాము, తెలంగాణ ఒలింపిక్ చైర్మన్. నాతో పాటు తెలంగాణ లాక్రోస్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ భానుచందర్ సార్ ఉన్నారు. ఈ game basketball, hockey, football mix. So ఈ ఏ గేమ్ టచ్ ఉన్నా కూడా మీరు ఈ గేమ్ ప్రాక్టీస్ చేయొచ్చు. 2028 ఒలింపిక్స్లో ఇండియన్ టీమ్ రిప్రజెంట్ చేయడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. సో మీరు మమ్మల్ని ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వాలి. కాంటాక్ట్ అయ్యి మీరు ప్రాక్టీస్ చేస్తే డెఫినెట్గా మేము డిస్ట్రిక్ట్ లెవెల్ కానీ స్టేట్ లెవెల్ కానీ ట్రైనింగ్ ఇచ్చి ఛాన్స్ కూడా ఇవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి.
ఈ కార్యక్రమంలో తెలంగాణ లాక్రోస్ అకాడమీ అధ్యక్షులు భానుచందర్, ప్రధాన కార్యదర్శి శేఖర్, కోచ్, క్రీడాకారులు పాల్గొన్నారు.